Welcome back to our channel. ఈరోజు రెసిపీ కాలీఫ్లవర్ పచ్చి బఠానీ కర్రీ. ఈ కర్రీ అనేది చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఏ విధంగా రెడీ చేయాలన్నది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా అయితే నేను ఒక అర కేజీ కాలీఫ్లవర్ తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. శుభ్రంగా చూసుకోవాలి, ఎందుకంటే కాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయి కాబట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిగడ్డ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు 3-4 పచ్చిమిర్చీలు పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే పిల్లలకి తీయడానికి వీలవుతుంది కాబట్టి నేను పొడుగ్గానే కట్ చేస్తాను ఎప్పుడు కట్ చేసినా. ఇప్పుడు ఇందులో ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచిగా ఫ్రై చేయండి పచ్చివాసన పోయే వరకు. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని కూడా పసుపు పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఒక మెంతి కట్ట తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మెంతి అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి నేను ఎప్పుడు మెంతి ఆకు ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఇది డయాబెటీస్ పేషెంట్కి సూపర్గా పనిచేస్తుంది మెంతి. మెంతి పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై కానివ్వాలి తాలింపులో, అప్పుడే కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పచ్చి బఠానీలు తీసుకున్నాను నేను. పచ్చి బఠానీలు కూడా తాలింపులో మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఆలుగడ్డ పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆలుగడ్డ కూడా వేసుకోండి. అప్పుడే కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆలుగడ్డ కూడా ఒక నిమిషం పాటు నూనెలోనే ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కాలీఫ్లవరు కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇప్పుడు తాలింపులో వేసుకోవాలి. ఈ కర్రీ అన్నది వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్ని శుభ్రంగా కడిగి కాలీఫ్లవర్ని వేసుకోవాలి తాలింపులో. ఈ కర్రీ అనేది చాలా చాలా సింపుల్. మనకు 5 నిమిషాలలోనే ఈ కర్రీ అనేది మనకు రెడీ అయిపోతుంది. వేసుకొని ఒకసారి మొత్తం కలపండి కర్రీని. బఠానీ, ఆలు, మెంతి, కాలీఫ్లవర్ని మొత్తం ఒకసారి బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి కర్రీని మనం మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి మళ్ళీ కలపండి, లేకపోతే కర్రీ అన్నది మాడిపోతుంది కాబట్టి కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని ఒకసారి కలపండి. కలిపిన తర్వాత మనకు టమాటా కూడా మెత్తగా ఉడికిపోతుంది. టమాటా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఉప్పు కారం కర్రీకి పట్టే విధంగా బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉప్పు కారం కూడా మంచిగా నూనెలో మగ్గనివ్వాలి. అప్పుడే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు కర్రీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక అర చెంచాడు ఇంట్లోనే వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడి వేసుకోండి. అంతే, ఈ కర్రీ అనేది చాలా సింపుల్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.